నేను ఏం చేసినా వెళ్ళి ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాను అదేందా ఇప్పుడే నిర్ణయం తీసుకున్నా పొద్దునే తలదాన నాలుగు నాలుగు పోస్ట్ ఉంటుంది చూసిందని మీరు చేసుకోండి అంతేగాని కొద్ది క్వశ్చన్ వస్తున్నారు చెప్పాలని చెప్పారు కదా దాంట్లో వెరీ క్లియర్గా ఉంది ఢిల్లీ లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వం రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవ్వండి నాకు నా సొంత నిర్ణయం లేదు దీంట్లో మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరినీ క్యారీ చేయాలి కదా నేను నా ఒక్క నిర్ణయం కాదు కదా చూశారు కదా చెప్తాను ఎందుకు ఇప్పుడు నాకు ఉంటే నేను నిన్న కూడా చెప్పాను నేను మీడియా మీరు నా మీద ఆధారపడి ఈ విజయవాడ పార్లమెంట్లో రాష్ట్రాన్ని వదిలేండి రాష్ట్రం కూడా చాలామంది అభిమానులు ఉన్నారు ఎందుకంటే చేసిన నైన్ ట్రావెల్స్ అభిమానులు ఉన్నారు బ్రాండ్ అభిమానులు చేసిన నాని అభిమానులు ఉన్నారు అలాగే ఎంపీ నాని అభిమానులు ఉన్నారు అదే ఈ ముగ్గురు ఈ మూడు అభిమానులు కలిస్తే ఎందుకంటే అదే చెప్పాను మీకు రాజకీయం అనేది ఒక త్యాగం నేను ఎప్పుడు రాజకీయాన్ని ఒక పవిత్రమైన పూజలేక చూస్తాను రాజకీయంలో ప్రజాసేవ నిస్వార్థంగా చేయాలంటే చాలా త్యాగం అవసరం ఇప్పుడు మనితాడు జగన్మోహన్ రావు నాడు ఆయన ఆయన పల్లవుల జిస్ట్ మన కలవనలో కొన్ని లాగా కొన్ని కో వందల కోట్లు సంపాదించారు ఒక్కో పల్లెలు జిస్ట్ ఒహొక ఈ దేశంలో నా తెలుసా ఈయన ఈయన కరప్షన్ చేయాల్సిన పని లేదు ఆయన ప్రాక్టీస్ అయిన సరికి చేసుకుంటే ఈయన కుటుంబం వంద తరాల సరిపో సంపాదించగలియన ఓన్లీ ప్రాక్టీస్తో అవినీతి చేయకుండా ఎందుకు వచ్చాడు ఎందుకు మనం వాళ్ళ మీద అనవసరం బ్రతదలుతున్నాం తప్పది దొంగే అందరినీ దొంగ దొంగ అంటూ ఉంటాడు కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అభిమానులు అందరితో మాట్లాడాలి నేను రెండుసార్లు ఎంపీ చేశాను నాకు మూడోసారి ఎంపీ చేసిన ముప్పై సార్లు ఎంపీ చేసిన మాజీ ఎంపీని ఏదో రోజు నేను ఇవాళ పనిచేసేది ఏంటంటే గత రెండున్నర వెళ్ళి కదా చెప్పాను మా వాళ్ళందరికీ నేను విరామం తీసుకుంటాను ఇంకా ఈ తరుణ తర్వాత అంటే మా వాళ్ళు ఎవరు ఒప్పుకోలే నాకు నచ్చట్లేదు కొన్ని పరిస్థితులు ఇప్పుడు నేను కూడా మీ మీడియా మిత్రులు అడిగారు ఏమని అడిగారు మీరు వైసీపీ ఎమ్మెల్యేలు దాంట్లోకి ఎందుకు వెళ్తున్నారు అందుకే మీ అధినేత కోపం వచ్చింది అన్నట్టు అంటే నిన్న అదే చెప్పాను రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారు మనం కలిశారు మరి కాంగ్రెస్లో చేతడానికి బీజేపీలో చేతనా చాలా మంది కేంద్ర మంత్రులు వస్తారు అన్ని పార్టీలో కలుస్తాం లేకపోతే కొన్నిసార్లు మేము వెళ్తే కేంద్ర మంత్రులు కలుస్తాం ఇక్కడి నుంచి ఏ ఏ పార్టీ అయినా సో నిన్న పొద్దున కూడా చూశాను ఈ నెలలో ఎక్కడ నిన్న మొన్న నిన్న అనుకుంటున్నా ఎక్కడ వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభోత్సవం పాల్గొనండు ఎంపీ కేసు నేను పొద్దున నిన్న గుర్తురాట్లో నాకు సరే నేను అనేది ఏంటంటే ఆ రోడ్డు ఏం చేసే రోడ్డు నా నేను కేంద్ర నుంచి శాంక్షన్ చేయించా ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ మీద అంటే ఇక్కడ రిక్వెస్ట్ మీద ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ మీద నేను రోడ్లు ఇస్తున్నాను ఎందుకు మీడియా కూడా ఎందుకు అట్లా చేస్తుంది మీడియాకి మీరు ఒక నండ్ల పొద్దున నిన్న అనుకోండి ఈ నెల నిన్న ఈ గుర్తురాట్లో నాకు రెడ్డిగూడెం మండలంలో ఒక వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి రోడ్డు ప్రారంభించాడు ఈయన వెళ్ళి అని రాసి ఉంటాడు అంటే వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ కలిసి అభివృద్ధి చేయకూడదు ఈ ప్రాంతాన్ని టీడీపీ ఎంపీ కలిసి మరి ఇంకేం మీరు అడిగేది మీరే అడుగుతున్నారు క్వశ్చన్లు మీరే పెడుతున్నారు సరే పార్టీలకు అది అది వేరే అనుకోండి ఆ రాజకీయాలు మంచివి కాదు సార్ చంద్రబాబు అరెస్ట్ సమయంలో మొత్తం మీరే వెన్నంటే ఉండారు కానీ విజయవాడలో లోకేష్ పాదయాత్ర కానీ నిన్న తిరువురు సభకు కానీ మీకు బాధ్యతలు అప్పగలేదు నేను అనేది ఏంటంటే నేను ఎవరిని తప్పట్లేదు చంద్రబాబు గారిని తప్పట్నో పార్టీని తప్పట్లేదు ఎందుకంటే చూడండి పార్టీస్కి వాళ్ళు పార్టీని నడపాలి పార్టీ అధికారంలో వచ్చేటట్టు వాళ్ళు రకరకాలైన స్ట్రాటజీస్ ఉంటాయి అట్లాగే రకరకాలైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు సో దాంట్లో భాగం కాబట్టి ఏంటంటే ఇక్కడ నా విషయంలో ఇక్కడ కొన్ని వేల మంది నా మీద ఆధారపడి ఉన్నారు నా ఉన్నారు సో నేను అందుకే ఇప్పుడు అంటే ఒకసారి నేను వద్దాం కొంత పార్టీ చంద్రబాబు గారు నన్ను పొమ్మన్నారు ఇంకా నేను ఉండటం అనేది కరెక్ట్ కాదు మంచిది కాదు మంచి పరిమాణం అందుకనే ముందు వెళ్ళి స్పీకర్ గారు అపాయింట్మెంట్ పెట్టాం ముందు వెళ్ళి స్పీకర్ గారిని అడుగుతాం స్పీకర్ గారిని రాజీనామా చేస్తాం ఆయన ఆయనతో అదే రోజు ఆమోదింప చేసుకుని అప్పుడు పార్టీకి రాజీనామా చేస్తాను ఎందుకంటే పార్టీకి ఎంపీ పద కొనక పార్టీ పార్టీని పార్టీకి వదిలేసని చెప్పకూడదు ఇంకో పార్టీకి వెళ్ళకూడదు లేదా ఇంకో నిర్ణయం తీసుకోకూడదు బట్టి అదే సోషల్ మీడియాలో పెట్టారు సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ కదా ఇది నన్ను అర్థాలు దాంట్లోనే ఉన్నాయి సార్ లెస్ట్ ఫ్యూచర్ కదా ఇప్పుడు పది కోట్లు ఇచ్చాము ఈ నియోజకవర్గానికి ఓన్లీ ఎంపీ ఇంకా కావాలంటే ఇప్పుడు మీరు చూసారు నందికం ఫ్లైఅవర్ కానీ కైంచర్ ఫ్లేవర్ కానీ ఏదైనా చేసుకోవచ్చు మళ్ళీ అట్లాగే మొన్న మీకు అప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు వసంత నాగర్ సార్ ఫోన్ చేస్తే అప్పటికప్పుడు కట్కరీ గారితో మాట్లాడి అసలు శాంక్షన్ చేపించారు దానికి కూడా డీపేర్ అడిగారు అది కూడా రెడీ అది కూడా చేసేస్తాం సో నా స్థాయిలో ఎంపీగా నేను కేంద్రంలో ఎమ్మెల్యే గారి స్థాయిలో రాష్ట్రంలో ఆయన ఈ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం కట్టుబడి ఉంటాం చంద్రపాడు మండలం ఉంది కాంపౌండ్ వల్ల చెప్పిందంటే పదిహేను లక్షలు కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం పూర్తి అయింది దాన్ని ఇప్పుడు ప్రారంభించుకున్నాము అట్లా ఇప్పుడు పట్టణ కమింగ్ హాల్ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఉంది చంద్రబాబు అట్లాగే ఇంకోటి చంద్రపాడులో ఇరవై ఐదు లక్షల కంపెనీ ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేసుకున్నారు ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీ అది మన ఎమ్మెల్యే గారు మొండితో జగన్మోహన్ రావు అభ్యర్థి మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా నందిగారు చేసుకోవాలి మొండితో ఒక జగన్మోహన్ రారు ఆయన నాకు అంతకుముందు ఎప్పుడు పరిచయం లేదు కనీసం నేను ఆ రిమార్క్ కూడా పోలేదు ఇప్పుడు ఆయన ఇవ్వడం కానీ నేను కానీ ఎదురుపడలేదు కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీలో నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కలుసుకోవడం జరిగింది తర్వాత షావసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం ఆయన సోదరుడు అరుణ్ కుమార్ యొక్క వ్యక్తిత్వం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నేను అంతకుముందు నాకు భిన్నత వేరే ఉండేది చూసిన తర్వాత మా ఇంటరాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు ఇతరులు కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పల్మనాలజిస్ట్ అయ్యండి ఒక ప్రాక్టీస్ ఉండి ఒక మెరిట్ స్టూడెంట్ అయ్యి అట్లాగే మేడం కూడా డైన్ కాలజిస్ట్ అయ్యండి నిస్వార్థంగా అన్నీ వదులుకొని ఇక్కడ ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్నాయి ఆయన చాలా గొప్ప వ్యక్తి ఆయన అట్లాగే కనపడతారు అభివృద్ధి కోసం నన్ను ఇంకా యాక్చువల్ చాలా ఇవ్వాలి కానీ నా కన్స్టెన్స్ రెండు రెండు సంవత్సరాలు కంపెనీలు లేవు అది ఇంకో పది కోట్లు కూడా ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి నేను ఎందుకంటే పార్టీలకు అతీతం కాదు పక్కలానికి అభివృద్ధి చేయాలని ధ్యేయంతో ఆయన పనిచేస్తున్నటువంటి తీరు నాకు చాలా నచ్చింది కాబట్టి ఆయన అంత ముందు కూడా చెప్పాను టోట్రాలు చెప్తా చెప్పాను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా ఎప్పుడు చెప్తా మంచి వ్యక్తిని మంచి వ్యక్తులు రాజకీయంగా ఉండాలి ఏ పార్టీలో సంబంధం లేదు మంచి వ్యక్తుల వల్లే ఈ సమాజం బాగుపడుతుంది మంచి వ్యక్తుల వల్ల ఈ ఈ రాజకీయాల ప్రక్షాళన ఓకే షార్ట్ టైంలో కొంచెం ఇబ్బంది పడవచ్చు లాంగ్ టైంలో చాలా బెనిఫిట్ ఉంటుంది ప్రాంతానికి కానీ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి మంచి వ్యక్తిని ఇక్కడ ప్రజలు వెళ్ళుకోవడం వాళ్ళ అదృష్టం నేను చూశాను అంతకుముందు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేని చూశాను రమణ గారు ఈ ప్రాంతానికి ఏమన్నా చేశారంటే స్వర్గీయ దేవినేను రమణ గారు ఆయన అంత గొప్ప వ్యక్తి ఎవరు కూడా అందులో ఆయనకి నాకు అందుట్లో ఆయనకి నాకు చాలా ఆత్మీయ అనుబంధం ఉండేది రమణ గారికి నాకు నేను అప్పటికి వ్యాపారంలో నుండేవాడిని కానీ ఆయన ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా ఈ ప్రాంతానికి ఈ నందిగా నియోజకవర్గానికి ఒక పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఒక ప్రజల్లో ముందులో ఉన్నారంటే ఆయన దేవినేంద్ర రామ్ గారు ఆ తర్వాత ఖచ్చితంగా చెప్తున్నా అది మన మంత్రి ఒక జగన్మోహన్ రాడు ఆయన ఆయనకి చెప్తున్నా చాలామంది నీతివంతుల మీద బొరసారు ఎందుకంటే అవినీతి పరులే ఈ రాజ్యం పర్లేని తప్పంతో నీతివంతుల మీద దొంగలు బ్రతారు వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళు ఏ పరిస్థితుల్లో రాజకీయంలోకి వచ్చారు వాళ్ళు త్యాగం చేసి వచ్చారా దోసుకోవడానికి వచ్చారా అని జనం అబ్జర్వ్ చేస్తున్నారు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు అంట్లో ఎటువంటి తేడా లేదు అందరికీ నమస్కారం ఎన్టీఆర్ జిల్లా లోక్సభ కొద్దిగా కొద్దిగా తోరు నీరు తోరు పెద్దలు కేసీఆర్ నా నాణి గారికి మన నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు వరకు ట్యాంకర్స్ కానీ ఇంకా వివిధ పనుల ద్వారా దాదాపుగా పది కోట్ల రూపాయలు అడిగిందే తడవు తడవుగా మనకి ఏది కావాలంటే అది ఇచ్చినందుకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఇదే విధంగా మరింత ముందుకు కొనసాగాలని నాని గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను